హాయ్, హలో, నమస్తే, welcome to Sri Telugu. నేను మీ విజయశ్రీ. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. వైకుంఠ ఏకాదశి భక్తుల హృదయాల్లో భక్తి పరవళ్లు తొక్కే పవిత్ర పర్వదినం. ఈ శుభ సందర్భంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో రాముల వారి ఉత్తర ద్వార దర్శనం అంగరంగ వైభవంగా జరిగింది. వైకుంఠ ద్వారం గుండా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దర్శనం పొందితే జన్మ జన్మల పాపాలు పోతాయని భక్తుల విశ్వాసం. తెల్లవారుజామున నుంచే రామనామ స్మరణతో భద్రాచలం ఘట్టంతా భక్తులతో నిండిపోయింది. ఉత్తర ద్వారాన్ని తెరిచి స్వామివారిని దర్శించుకునే ఆ క్షణం ప్రతి భక్తుడి జీవితంలో ఒక మరిచిపోలేని అనుభూతి. జై శ్రీరామ్ నామస్మరణతో భక్తుల హృదయాలు పులకించాయి. రాముల వారి దర్శనంతో ఆత్మకు ప్రశాంతత, మనసుకు శాంతి లభించింది. వైకుంఠ ఏకాదశి రోజున రాముల వారి ఉత్తర ద్వార దర్శనం పొందితే ప్రతి భక్తుడిపై స్వామివారి కృప ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుందాం. జై శ్రీరామ్, జై జై రామయ్య.